హాయ్ అండి. ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. సెప్టెంబర్ 13, 14 హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు దయచేసి సంప్రదించండి. నెక్స్ట్ ఈరోజు టాపిక్ ఏంటంటే, దయ్యాలను విడిపించడానికి ఎప్పుడైనా మీరు వెళ్ళారా? లేదా మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా హెల్త్ బాగలేదు, లేదా దయ్యం పట్టిందని మీకు అనుమానంతో ఎవరి దగ్గరికైనా తాంత్రికుల దగ్గరికి వెళ్ళారా? వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా అంటే ఆ దయ్యం పూనిన వ్యక్తికి కంట్లో ఒక ఐటెం పెడతారు. భయంకరమైన మంటలేస్తుంది. అసలు కళ్ళలో జల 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 నీళ్ళు వస్తాయన్నమాట. అది పెట్టేస్తే అక్కడికి సగం దయ్యం వదులుతుంది అంటుంటారు. ఇది నాకెలా తెలుసు అంటే, ఒకసారి నాకు కూడా పెట్టారండి. ఇక్కడ కాదు, హుబ్లీ, కర్ణాటక హుబ్లీకి వెళ్ళాను అనమాట. అంటే నాకు దయ్యం పట్టిందని కాదు, కానీ ఎప్పుడో నేను 10th around, inter around ఏదో నాకు బ్యాడ్ డ్రీమ్స్ వస్తున్నాయని చెప్పేసి మా నాన్నగారు, మా అమ్మ నన్ను కర్ణాటకలో హుబ్లీకి తీసుకెళ్లారు. అక్కడ ఒక ఆయన నన్ను చూస్తూనే వెంటనే ఒక తిలకం లాంటిది తీసి నాకు బొట్టు పెడతానుకుంటే కంట్లోకి పెట్టాడు. ఇలా కళ్ళు తెరిచి ఇట్లా ఇలా పెట్టేస్తాడనమాట. భయంకరమైన మంట ఉంటుంది. ఆ దెబ్బకి సగం దయ్యం అక్కడే వదులుతుందా అన్నట్టు ఉంటుందన్నమాట. సరే, తర్వాత దయ్యం ఉందా లేదా అనేది వేరే విషయము. ఇప్పుడు సరే, మరి ఆ ఐటెం ఏంటి, మీరు కూడా ఎవరైనా దయ్యం పట్టినలో ట్రై చేయొచ్చా అనేది చూద్దాం. ఆ ఐటెం ఏంటంటే, ఇది మేబీ ఎవరు ఇంతవరకు ఓపెన్ చేసిండ్రేమో, నేనే ఫస్ట్ టైం ఈ సీక్రెట్ రివీల్ చేస్తున్నాను. ఆ ఐటెం ఏంటంటే, ఎల్లిపాయ గార్లిక్ ఉంటుంది కదా, దాన్ని క్రష్ చేసి బాగా రసం వస్తుంది. దాంట్లోకి ఇంగువ మిక్స్ చేసి పెడతారనమాట. దీంట్లో కొంతమంది ఒక్క ఇంత మిరియం పొడి కూడా వేస్తారు, కొంతమంది వేయరు. ఇదంతా బాగా మిక్చర్ చేసేసి దాంట్లో కస్తూరి కలుపుతారు కొంతమంది. ఈ కస్తూరి కలిపి బాగా మిక్స్ చేసేసి మన కంట్లో పెట్టేస్తారనమాట. దీని వలన ఏమవుతుందంటే ఆ మంటకు దయ్యం ఇదవుతుంది అనేది చెప్తారు. సో ఇది ఒకటి ప్రక్రియ ఉంటుంది. తర్వాత దీన్ని నీళ్లు తీసేసి నెత్తి మీద కూడా జల్లుతారు, కొంచెం కొంచెం చిలకరిస్తారనమాట. ఇది ఒక ప్రక్రియ ఉంటుంది. ఇది కొంచెం పాక్షికంగా వర్కౌట్ అవుతుంది. కంట్లోకి పెట్టేది మటుకు భయంకరంగా వర్కౌట్ అవుతుంది. ఆ మంట మనం తట్టుకోలేమండి. వెల్లుల్లి నలిపి పెడితే ఎలా ఉంటుంది, ఇంకా వెల్లుల్లి, అది వెల్లుల్లి అలాంగ్ విత్ ఇంగువ, భయంకరమైన మంట లేసి దయ్యములోగా యాక్ట్ చేసేవాడు కూడా లేచి పరిగెత్తేలాగా ఉంటుంది ఆ మంట. సో కాబట్టి మనం ఈ మధ్యకాలంలో ఈ ఏవేవో నాగకన్యలంట, అవంట ఇవంట అని చూస్తూ ఉన్నాం కదా. సో ఇట్లాంటి వాళ్ళకి అవి పెట్టేస్తే, ఒకవేళ అట్లాంటి యాక్షన్స్ చేస్తున్నారని అవి పెట్టేస్తే దెబ్బకి దయ్యం వదులుతుంది అనేది తాంత్రికుల యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఎందుకంటే కొంతమంది అదే పనికి యాక్ట్ చేస్తూ ఉంటారు. ఓకేనా అండి? సో అది మీరు ఇలా ఎవరికైనా అనుమానం ఉంది అనుకున్నప్పుడు ఇలాంటి ప్రయోగం చేయడం ద్వారా అత్యద్భుతమైన ఆ దయ్యాన్ని వదిలించచ్చు అనేది ఒక మార్గం ఉంది. సో కాబట్టి ఇలా ట్రై చేయండి. ఇంకా మరిన్ని ఇలా చిన్న చిన్న తాంత్రిక్ హోమ్ రెమెడీస్ కూడా చెప్పుకుంటూ ఉందాం. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.